హాయ్ అండి, welcome to Harini collections. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సో 100 రూపీస్ టాప్స్ అనమాట. 100 అండ్ 200 రూపీస్లో డైలీ వేర్ కుర్తీస్ అయితే షేర్ చేస్తున్నానండి. కొంచెం లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, సో అందుకే ఆఫర్లో పెట్టానమాట. ఎనీ కుర్తీ 100 రూపీస్ అండ్ 200 రూపీస్ కుర్తీస్ కూడా ఉన్నాయి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే starting నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి అండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. అండ్ డిస్క్రిప్షన్లో వచ్చేసి షాప్ అడ్రస్ ఉంటుంది. షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుంది. డైరెక్ట్ షాప్ విజిట్ చేయాలి అనుకుంటే ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. డైరెక్ట్ షాప్కి వచ్చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ వీడియోస్ చూసుకుని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉండదు. Google Pay, PhonePe, bank transaction ద్వారా పేమెంట్ చేయాలండి. సో మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. Any kurti 100 rupees and 200 rupees. First 100 రూపీస్వి చూపిస్తాను, ఆఫ్టర్ 200 రూపీస్వి చూపిస్తానండి. సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయండి. 50 రూపీస్ షిప్పింగ్ అనమాట. 10 టాప్స్ వరకు తీసుకోవచ్చు ఆ 50 రూపీస్కే. సో ఇండియా మొత్తం ఎక్కడైనా కూడా మీకు షిప్పింగ్ అనేది పంపిస్తామండి. పార్సిల్ అనేది డెలివరీ చేస్తాం. 10 టాప్స్ వరకు కూడా మీకు 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది త్రూ అవుట్ ఇండియా మొత్తం కూడా. సో ఈచ్ వన్ టాప్ వచ్చేసి 100 ఉంటాయి, 200 ఉంటాయి. 100 ఫస్ట్ చూపిస్తాను. సో ఇక లేట్ చేయకుండా ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. అండ్ పార్టీ వేర్ కుర్తీస్ వచ్చేసి నా ఫస్ట్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, Harini thoughts అనే ఛానల్లో. సో ఆ ఛానల్ లింక్ వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఆ ఛానల్ని ఒకసారి వాచ్ చేయండి. సో పార్టీ వేర్ కుర్తీస్ ఉంటాయన్నమాట దాంట్లో. ఇవి వచ్చేసి 100 రూపీస్ కుర్తీస్ అండి. కొన్ని మాత్రమే ఉన్నాయి స్టాక్. మీకు ఏవైతే సైజెస్ చెప్తున్నానో అవే సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ ఉంది స్టాక్ అయితే. సో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఇలా యోగ్ పట్టు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. నావీ బ్లూ కలర్ కుర్తీ అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్టు కాటన్ కుర్తీ అనమాట. ఇది జస్ట్ 100 రూపీస్కే వచ్చేస్తుందండి. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. టాప్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. మీరు ఒకటి తీసుకున్న 10 వరకు తీసుకోవచ్చు, 1 to 10 వరకు మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీసే ఉంటుంది. సో 10 టాప్స్ వరకు కూడా మీకు ఛాన్స్ ఉంటుంది, తీసుకోవచ్చు 50 రూపీస్కి. So S, M, L, L size వాళ్ళు బుక్ చేసుకోండి. Small, medium, large available. 100 rupees kurtis అనమాట. ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోవాలండి. 100 రూపీస్ అసలు స్టాక్ ఉండవు. అండ్ బిగ్ బిగ్ సైజెస్ అయితే ఉండవండి. స్మాల్, మీడియం, లార్జ్, XL వరకు ఎనఫ్ అనమాట ఇందులో. సో నెక్స్ట్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. కొన్ని 200 రూపీస్లో ఉండొచ్చు, మేబీ XXL ఉంటాయి. సో ఇలా ఫ్రంట్ వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4. మంచి peach colour kurti. Small, medium, large size వాళ్ళు, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 100 రూపీస్ కుర్తీ అండి. ఎనీ కుర్తీ 100 రూపీస్ అనమాట.
సో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి బాందిని డిజైన్లో ఎల్లో కలర్ కుర్తీ. ఇది అంబ్రెల్లా ఫిష్ కట్ మోడల్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి 2 బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. 100 rupees only అండి. 50 షిప్పింగ్ ఉంటుంది. 10 టాప్స్ వరకు తీసుకోవచ్చు. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ అండి ఎల్లో కలర్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది S M L XL double XL కూడా ఉంది. సో పింక్, రాణి పింక్ కలర్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్ వస్తుంది పింక్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Small, medium, large, XL, double XL కూడా ఉంది. 100 rupees only. Next one వచ్చేసి కాటన్ కుర్తీ అనమాట. స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్ కుర్తీ అండి. ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 100 రూపీస్ అండి. Any kurti 100 rupees only. Next one వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. డాట్స్ డిజైన్ వస్తుంది. ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 side cut daily wear kurtis అనమాట. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కుర్తీ. ఇది కూడా side cut. Small, medium, large available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్. 100 రూపీస్ అండి. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి S M L XL size వాళ్ళు బుక్ చేసుకోండి. Peach colour, hands short hands వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 100. సో నెక్స్ట్ వన్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి ఇది. సో బిస్కెట్ క్రీమ్ కలర్ వస్తుంది. బ్లాక్ కలర్తో డిజైన్ ప్యాటర్న్, 3/4 హ్యాండ్స్ వచ్చేసి సైడ్ కట్, 100 రూపీస్ కుర్తీ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్లో cotton kurti, light yellow colour వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. 100 రూపీస్ ఓన్లీ. నేను ఏవైతే సైజెస్ చెప్తున్నానో అవే సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ కలర్, నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూలో అంబ్రెల్లా కుర్తీ. ఇది వచ్చేసి S M L XL size available ఉంది. రౌండ్ నెక్ వస్తుంది. మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. Small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 100 రూపీస్ ఓన్లీ అనమాట. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి అంబ్రెల్లాలోనే బిస్కెట్ క్రీమ్ కలర్ వస్తుంది. సో ఇది సైజ్ వచ్చేసి కూడా S M L XL size వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type 100 rupees kurtis అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type clearance సేల్లో ఉన్నాయి. 100 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 side cut kurti, rayon fabric వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి maroon red colour. S M L size వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్ అండి. S M L size available ఉంది. ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ ఓన్లీ. దాంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాఫీ బ్రౌన్ కలర్, హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. సైడ్ కట్ రయాన్ ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ అండి. ఇది S M L XL double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్.
S, M, L, XL, double XL available, 100 rupees only. Next green colour kurti, small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4. సో ఎక్సెల్ అని ఉంటాయి కానీ చిన్నగా వస్తుందండి ఇది టాప్, ఎల్ సైజ్ వరకే వస్తుంది. ఎస్, ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Next umbrella frock type kurti, honey కలర్లో, S, M, L, XL size available. ఇది హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి, 100 రూపీస్ ఓన్లీ అండి. హనీ కలర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కాటన్ కుర్తీ, సైడ్ కట్ అనమాట. S size only, S size available అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ వస్తుంది. Small size cotton kurti. Next one వచ్చేసి గ్రే కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో బాందిని డిజైన్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వచ్చేసి side cut, S size available అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి శాండల్ కలర్ అనమాట. Small, medium, large, XL, double XL size available. So ఇది S, M, L, XL, double XL available ఉంది. Cotton kurti, hands 3/4, floral design వస్తుందండి, 100 rupees only. Next one వచ్చేసి పీచ్ కలర్లో cotton kurti, small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ వచ్చేస్తుంది, 100 రూపీస్ అండి. నేను చూపించేవన్నీ కూడా 100 రూపీసే ప్రజెంట్. సో ఇది వచ్చేసి small, medium, large available, 3/4 hands వస్తుంది. ఎల్లో కలర్ కుర్తీ, బాందిని డిజైన్ వస్తుంది, 100 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So S, M, L size available, hands వచ్చేసి 3/4, సైడ్ కట్ వస్తుంది. ఆరెంజ్ కలర్ మీద డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి. నెక్స్ట్ కాటన్లోనే small, medium, large, XL available ఉంది. Milky white and brown colour combination, round neck వస్తుంది. Hands 3/4, S, M, L, XL size available, 100 rupees only. Next one వచ్చేసి వాటర్ బ్లూ కలర్లో కాలర్ నెక్ అండి. ఇది స్మాల్, మీడియం, లార్జ్ వరకే వస్తుంది. హై నెక్ కాలర్ వస్తుంది. Hands 3/4, cotton kurti, water blue కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. సేమ్ అదే టైప్ ఆఫ్లో వచ్చేసి ఇది ఒక కలర్ కూడా ఉంది, brown colour. Small, medium, large available అండి. Only S, M, L size available ఉంది, 100 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ వచ్చేసి శాండల్ కలర్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Sandal colour and Lux green colour combination, 100 rupees only. Next one వచ్చేసి బ్లాక్ కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్. ఇది కూడా హ్యాండ్స్ వచ్చేసి 3/4, 100 రూపీస్ ఓన్లీ అండి ఇది. సో ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది క్లాత్. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్లోనే సైజ్ వచ్చేసి మీకు S, M, L, XL, double XL available, brand kurti ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, 100 రూపీస్ ఓన్లీ. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి హంబరిల్లా కుర్తీ. సో ఇది వచ్చేసి మనకి small, medium, large, XL available, egg yellow colour వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా అండి. ఎస్, ఎంఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, 100 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఇది హనీ కలర్ వస్తుంది, సారీ, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ వస్తుందండి. స్మాల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ 3/4. ఎస్ సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. 100 rupees only. Next one వచ్చేసి బ్లాక్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. S, M, L, XL, double XL available ఉంది. బ్లాక్ కలర్ 100 రూపీస్ కుర్తీ అనమాట. నెక్స్ట్ మెరూన్ కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ అండి ఇది. సో 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కట్ కుర్తీ, రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ పింక్ కలర్లో small, medium, large, XL, double XL available. Pink colour వస్తుంది. 100 రూపీస్ కుర్తీ రయాన్ ఫ్యాబ్రిక్లో. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Side cut. S, M, L, XL, double XL available. Next red bandhani డిజైన్లో స్మాల్, మీడియం, లార్జ్ ఇలా హ్యాంగింగ్ వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Small, medium, large, XL, double XL available. Red colour వస్తుంది ఫ్లోరల్ డిజైన్లో. 100 rupees only. And next one వచ్చేసి సో బేబీ పింక్ కలర్. ఇది కూడా స్మాల్ సైజ్ అవైలబుల్. సైడ్ కట్లో స్మాల్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసి 100 రూపీస్ అనమాట ఇది కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్. సో ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుందండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుంది. Cotton kurti, 100 rupees only. And next one వచ్చేసి ఇది డార్క్ టమాటో రెడ్ కలర్ వస్తుంది. S, M, L, XL size available ఉంది. సైడ్ కట్ అనమాట. 100 rupees only. Next colour వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది కూడా ఎస్ఎంఎల్ స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ ఉంది సైజు. నెక్స్ట్ బ్లాక్. ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సైడ్ కట్ రయాన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా బ్లాక్ వస్తుందండి. సో బ్లాక్లో స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. లార్జ్, ఎక్సెల్ కూడా వస్తుంది. S, M, L, XL available ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది. 3/4 hands, side cut అండి. ఎస్ఎంఎల్ సైజ్ అవైలబుల్ ఉంది ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్లో సైడ్ కట్ టాప్ అనమాట. ఇది కూడా ఎస్ఎంఎల్ సైజ్ అవైలబుల్ అండి, side cut tops. So next one వచ్చేసి 100 రూపీస్ కుర్తీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇది బెల్లం కలర్ వస్తుంది. Small, medium, large size available ఇది. 100 rupees only. Next one వచ్చేసి శాండల్ కలర్. ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. శాండల్ కలర్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. నెక్స్ట్ బాందిని డిజైన్లో ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సేమ్ మోడల్లో లక్స్ గ్రీన్ కూడా ఉంది. కాటన్ కుర్తీ అనమాట. Small, medium, large size available. 100 rupees only అండి. మీకు ఇంకా 200 రూపీస్లో కూడా ఉన్నాయి టాప్స్, అవి కూడా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ వస్తుంది. Small, medium, large available. 3/4 hands వస్తుంది. Side cut. Next maroon red కలర్లో సైజ్ వచ్చేసి ఇది మీకు M L, XL, S, M, L, XL size available. Umbrella frock type అండి. 3/4 హ్యాండ్స్ వచ్చేసి అంబరిల్లా వచ్చేస్తుంది. సో సైడ్ అంబరిల్లా కుర్తీ అనమాట. 100 rupees only అది. నెక్స్ట్ వన్ వచ్చేసి 100 రూపీస్లో. సో ఇది ఒక జీన్స్ క్లాత్ కూడా ఉంది. Small, medium, large, XL available. Hands వచ్చేసి 3/4 సైడ్ కట్ వస్తుంది. 100 రూపీస్ కుర్తీ అండి ఇది కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్. ఇటు పెట్టేసేవి.
సో ఎస్ఎంఎల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. పీచ్ కలర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, side cut. Only 100 rupees kurtis అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో అంబ్రెల్లా కుర్తీ. ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తుంది. Umbrella frock type, XL, S, M, L, XL available ఉంది. 100 రూపీస్ అండి ఓన్లీ. నెక్స్ట్ 100 రూపీస్లో వచ్చేసి మీకు ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు, ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఆరెంజ్ వస్తుంది, light orange, umbrella frock type, 100 rupees kurti అనమాట ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లాక్ కలర్ కుర్తీ అండి. S, M, L size available, 100 rupees only. Next grey colour వస్తుంది. కుర్తీ వచ్చేసి umbrella frock type, S, M, L size available, 3/4 hands వస్తుంది. Umbrella kurti, 100 rupees only. Next brown colour, small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. 50 షిప్పింగ్ ఉంటుందండి. 10 టాప్స్ వరకు తీసుకోవచ్చు. ఒకటి తీసుకున్నా కూడా మీరు 50 పే చేయాలి. సో 1 to 10 వరకు ఎన్నైనా తీసుకోవచ్చు. 50 rupees shipping only. Small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 100 రూపీస్. నెక్స్ట్ బేబీ పింక్ కలర్లో small, medium, large, XL, double XL available ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ వస్తుంది. S, M, L, XL, double XL available ఉంది. నెక్స్ట్ ఎల్లో కలర్ కుర్తీ అండి. ఇది స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇక్కత్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది కుర్తీ అయితే. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 100 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కాటన్లో గ్రే కలర్, డార్క్ గ్రే వస్తుంది. S, M, L, XL size available, 3/4 hands వచ్చేస్తుంది. సైడ్ కట్ కుర్తీ అనమాట, 100 rupees only. Next brown కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చాక్లెట్ బ్రౌన్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ మాత్రమే ఉంది. నెక్స్ట్ డాట్స్ డిజైన్లో రెడ్ కలర్ అండి. ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్ మాత్రమే ఉంటుంది. So 3/4 hands, side cut అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి peach colour, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 100 రూపీస్ ఓన్లీ. లైట్ ఆరెంజ్ వస్తుంది ఇది. Small, medium, large available, 100 rupees only అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అంబ్రెల్లా కుర్తీ అండి. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. డ్యువెల్ కలర్ కాంబినేషన్ వస్తుంది, white and yellow colour combination. So ఇవన్నీ కూడా 100 రూపీసే. నెక్స్ట్ వచ్చేసి 100 రూపీస్లో లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ చూపిస్తాను. సో ఆఫ్టర్ వచ్చేసి మీకు 200వి చూపిస్తాను. ఇది red colour, small, medium, large available ఉంది, 100 rupees only. So 100 rupees అయితే కంప్లీట్ అండి, కంప్లీట్. మీకు నెక్స్ట్ వచ్చేసి 200 రూపీస్వి చూపిస్తాను. సో ఇవైనా అవైనా కలిపి తీసుకోవచ్చు. షిప్పింగ్ 1 to 10 వరకు మీకు 50 రూపీసే ఉంటుంది. సో ఇవి లైన్లో పెట్టు, ఇటు పెట్టచ్చు. సో ఇది ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అవైలబుల్ అండి, cotton kurti. So XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Grey and pink, yellow colour combination, cotton వస్తుంది. So pure cotton, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 200 జస్ట్ ఓన్లీ. 200 రూపాయలకి మంచి కలర్ఫుల్ కుర్తీ అండి. చాలా బాగుంది టాప్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్లో కాటన్ కుర్తీ. ఇది వచ్చేసి ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
So medium, large, XL available. Sky blue colour kurti, cotton అండి, ప్యూర్ కాటన్. ఈ సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో గేరా కూడా పెద్దగా ఉంది. 200 రూపీస్ పడుతుంది కాస్ట్. సో ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉండటం వల్ల ఆఫర్లో పెట్టేశామండి. సో నెక్స్ట్ కాటన్లోనే స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇదైతే చాలా బాగుంటుంది quality. Small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ గోల్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఎస్, ఎం సైజ్ వాళ్ళు, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. రోజ్ డిజైన్ వస్తుంది దీని మీద. సో జస్ట్ 200 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. 200 rupees only. Next one వచ్చేసి ఇది గ్రీన్ కలర్ వస్తుంది. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type. So medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 200 రూపీస్. సో మీరు 5 టాప్స్ 1 to 10 వరకు తీసుకోవచ్చు. షిప్పింగ్ 50 ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. 200 రూపీస్ అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ కలర్ లాగా ఉంటుంది, డార్క్ గోల్డ్ కలర్. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type, bandhani design వస్తుంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 200 rupees only free, 200 rupees only. Next bottle green colour. So ఇది వచ్చేసి మనకి ఎంఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Medium, large, XL size available ఉంది. 200 rupees only. Any kurti 200 rupees అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్లో. ఇది వచ్చేసి మనకి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. You cut మోడల్లో umbrella kurti, hands 3/4, U షేప్లో మనకి అంబ్రెల్లా వచ్చేస్తుందండి. ఎస్, ఎంఎల్, XL available ఉంది. 200 rupees only. Next వచ్చేసి శాండిల్ కలర్ కుర్తీ. ఇది వచ్చేసి medium, large, XL available. Round neck వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. 100 రూపీస్ కుర్తీస్ అనమాట. చాలా బాగున్నాయి. 100 and 200 rupees kurtis ఇవి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్లో. సైజ్ వచ్చేసి medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ కుర్తీ ఇది. 200 రూపీస్ ఓన్లీ అండి. అండ్ షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, medium, large, XL, double XL available ఉంది. 200 rupees only. Next lemon yellow కలర్లో umbrella frock type kurti, XL, double XL available. Round neck వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 200 rupees only. Next one వచ్చేసి బ్రౌన్ కలర్. సో ఇది సైజ్ వచ్చేసి మీకు medium, large, XL, double XL available. Round neck వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. Chocolate brown colour and white colour వస్తుంది. Cotton kurti, 200 rupees only. Next bottle green కలర్లో హాఫ్ హ్యాండ్స్ కుర్తీ అనమాట. ఇవి లోపల హ్యాండ్స్ వస్తాయి. 200 rupees only. Round neck వచ్చేసి హ్యాండ్స్ ఇంక్లూడింగ్ లోపల ఉంటాయండి. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి, 200 rupees only. Next 200 రూపీస్లో డార్క్ మెరూన్ రెడ్ కలర్లో ఇది XL double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 200 rupees only. Next రాణి పింక్ కలర్ అండి, చాలా బాగుంది కుర్తీ అయితే. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి, 200 rupees only. Next blood red colour వస్తుంది, చాలా బాగుంది పీస్ అయితే. Medium large XL available. Round neck వచ్చేసి బటన్స్ వస్తాయి. Hands 3/4, pure rayon fabric అండి. అంబరిల్లా చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి టాప్స్, 200 రూపీస్కే వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇది ash colour and white colour combination, XL double XL available. Round neck వచ్చేస్తుంది, hands 3/4, umbrella frock type, cotton kurti, just 200 rupees only. XL double XL available. So ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మన ఛానల్లో చాలా వస్తాయండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు ఇంకొక ఫస్ట్ ఛానల్ కూడా ఉంది, అది 7-8 ఇయర్స్గా రన్ అవుతుంది ఆ ఛానల్ కూడా. దాంట్లో మోర్ దెన్ వీడియోస్ ఉన్నాయి, దాదాపుగా ఒక 1500 వీడియోస్ ఉంటాయి. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయి. నేను 2-3 డేస్లో మీకు లైవ్ అనేది ప్లాన్ చేస్తాను. సో లైవ్లో కూడా మంచి మంచి ఆఫర్ సేల్ అనేది పెడతాను. Hands 3/4, umbrella frock type. ఇది మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 200 rupees only. Next medium large XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Cotton kurti, grey checks lines వస్తాయి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, hands 3/4, umbrella frock type. So medium large XL double XL available ఉంది, 200 rupees only. Next one వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ ఇక్కత్ డిజైన్ వస్తుందండి. Medium large XL available. Hands వచ్చేసి 3/4, umbrella frock type. M L XL size వాళ్ళు బుక్ చేసుకోండి, 200 rupees only. So next one వచ్చేసి ఆరెంజ్ కలర్ కుర్తీ, లైట్ ఆరెంజ్లో cotton kurti, medium large XL available, 200 rupees only. Hands వచ్చేసి 3/4. So umbrella frock type వస్తుంది. మీడియం లార్జ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200 rupees only, orange colour. And next one వచ్చేసి కాటన్ వస్తుందండి. Side cut, small medium large XL size available ఉంది. Tomato red colour combination, round neck వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, side cut top. So side cut వస్తుంది. Small medium large XL size వాళ్ళు బుక్ చేసుకోండి, 200 rupees only. So next one వచ్చేసి sky blue colour, light sky blue వస్తుంది. Medium large XL size available. Round neck వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, cotton వచ్చేస్తుంది అండి. ఇది light sky blue colour, medium large XL available ఉంది. నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి bottle green colour, dark bottle green వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL double XL size వాళ్ళు బుక్ చేసుకోండి, 200 rupees only. Next one వచ్చేసి సైడ్ కట్లో pure black colour kurti. So ఇది వచ్చేసి సైడ్ కలర్, సైడ్ కట్ వస్తుంది, embroidery work, high neck collar వచ్చేసి యోక్ పార్ట్లో హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. రాణి pink with black colour combination and border వచ్చేసి మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. Small medium large XL size available ఉంది, 200 rupees only.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది. Hands 3/4, umbrella frock type. S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ₹200 only. Next one వచ్చేసి బ్రౌన్ కలర్ కుర్తీ. ఇది వచ్చేసి size only small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. చాక్లెట్ బ్రౌన్ కలర్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Side cut, S, M, L size available, ₹200 only. Next one వచ్చేసి ఇది multi colour combination. Small, medium size వాళ్ళు బుక్ చేసుకోండి. ₹200 ఓన్లీ అండి. Side cut, single piece available. S, M మాత్రమే ఉన్నాయి. సో స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹200 only. Next one వచ్చేసి Lux green colour, Rama green shade వస్తుంది. సైజ్ వచ్చేసి medium, large, XL, double XL available. Yoke part మొత్తం వర్క్ వచ్చేస్తుంది. Hand short hands, pure cotton fabric వచ్చేసి. సో ప్యూర్ కాటన్ వస్తుందండి. ₹200 only. And next another piece వచ్చేసి లైట్ గ్రే కలర్ వస్తుంది. Medium, large, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. డిజైన్ ప్యాటర్న్ వచ్చేసి బాందిని డిజైన్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, ₹200 only. And next another piece వచ్చేసి మిల్కీ వైట్ కలర్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. Round neck, hands 3/4, cotton kurti, S, M, L, XL size available ఉంది. ₹200 only. And next another piece వచ్చేసి navy blue and white colour కాంబినేషన్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఇది. సో హై నెక్ కాలర్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతుందండి డైలీ వేర్కి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ అనమాట. నావీ బ్లూ మీద మొత్తం కూడా వైట్ కలర్ ప్రింట్ వచ్చేసింది దీని మీద. సో ఇది క్లాత్కే వస్తుంది, వాష్ చేసిన ప్రింట్ అనేది పోదు. XL, double XL available, ₹200 only. Next pure black కలర్లో embroidery work kurti, small, medium, large size available ఉంది. యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ₹200 only. Next peacock blue colour. So next peacock blue కలర్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Medium, large, XL, double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, just through two umbrella frock type వచ్చేస్తుంది. ₹200 only. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. 100, 100 and 200 రూపీస్లో kurthis అయితే షేర్ చేశాను. షిప్పింగ్ వచ్చేసి 1 టు 10 వరకు కూడా మీరు ఎనీ 10 టాప్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ₹50 షిప్పింగ్ ఉంటుంది త్రూ అవుట్ ఇండియా మొత్తం కూడా. సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.